Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని స్థానిక శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాల నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల పేరుతో పుస్తకాలు అమ్ముతూ విద్యను వ్యాపారంగా మారుస్తున్నారని, శ్రీ చైతన్య పాఠశాలలో విజ్ఞాన బోధన కేంద్రాలుగా కాకుండా ధనార్జనే ధ్యేయంగా వ్యాపార కేంద్రాలుగా మారాయని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠరెడ్డి ఆరోపించారు. శనివారం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తిమ్మాపూర్ మండల కేంద్రంలో శ్రీ చైతన్య పాఠశాల వారు పాఠశాల పేరుతో ముద్రించిన స్టడీ మెటీరియల్, నోట్బుక్స్, పుస్తకాలను అధిక ధరలకు అమ్మడాన్ని నిరసిస్తూ ఆ పాఠశాల పుస్తక స్పోర్ట్స్ సెంటర్ ముందు ధర్నా చేసి పుస్తక స్టోర్ను పోలీసుల సమక్షంలో సీజ్ చేయించారు. అనంతరం మీడియాతో మణికంఠరెడ్డి మాట్లాడుతూ శ్రీ చైతన్య పాఠశాలలో విద్యాశాఖ నిబంధనలు పాటించడం లేదని, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, శ్రీ చైతన్య పాఠశాలల యాజమాన్యం పుస్తకాలను అధిక ధరలకు అమ్ముతూ తల్లిదండ్రుల వద్ద నుండి వేలాది రూపాయల వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. తమ పాఠశాల స్టోర్లోని పుస్తకాలు కొనాలని విద్యార్థుల తల్లిదండ్రులకు కఠిన ఆంక్షలు పెడుతున్నారని, శ్రీ చైతన్య పాఠశాల వారు టెక్నో అనే తోక పేరుతో ప్రచారం చేస్తూ ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయకుండా తుంగలో తొక్కి అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తున్నారని అన్నారు. విద్యాశాఖ అధికారులు కూడా పాఠశాలలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. శ్రీ చైతన్య పాఠశాల వారు నిబంధనలకు విరుద్ధంగా ఒక్క రూపాయి ఎక్కువ వసూలు చేసినా ఊరుకునేది లేదని, ఆ పాఠశాలపై తగిన కఠిన చర్యలు తీసుకునేంత వరకు నిరసనలు తెలుపుతూ అవసరమైతే పాఠశాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మచ్చ రమేష్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి మామిడిపల్లి హేమంత్, జిల్లా కార్యవర్గ సభ్యుడు నునావత్ శ్రీనివాస్, జిల్లా నాయకులు సందీప్ రెడ్డి, జ్ఞానేశ్వర్, మచ్చ పవన్, వినయ్, సాయి తదితరులు పాల్గొన్నారు.
చైతన్య పాఠశాల వ్యాపార కేంద్రమా? శ్రీ చైతన్య పాఠశాల వ్యాపార కేంద్రమా? పుస్తకాలతో వేలాది వ్యాపారం చేస్తున్న శ్రీ చైతన్య పాఠశాల గుర్తింపు వెంటనే. అక్షరాలతో వేలాది రూపాయల వ్యాపారం చేస్తున్న శ్రీ చైతన్య పాఠశాల వెంటనే. శ్రీ చైతన్య వ్యాపార కేంద్రమా, వ్యాపార కేంద్రమా?
శ్రీ చైతన్య పాఠశాల విజ్ఞాన కేంద్రమా, వ్యాపార కేంద్రమా? శ్రీ చైతన్య పాఠశాలలు విజ్ఞాన కేంద్ర పాఠశాల నిబంధనల విరుద్ధంగా టెక్నో పేరు పెట్టుకొని, నిబంధనల విరుద్ధంగా జీవో నంబర్ ఒకటి ప్రకారం పాఠశాల పేరుతో పుస్తకాలు అమ్మకూడదు నిబంధన ఉన్న నిబంధనల విరుద్ధంగా శ్రీ చైతన్య పాఠశాల పేరుతో రహస్యంగా ఒక ప్రదేశంలో పుస్తకాలు అమ్మడాన్ని ఖండిస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ యొక్క పాఠశాల వారు చేస్తున్నటువంటి బుక్కుల వ్యాపార దందాన్ని సీజ్ చేయాలని ఈ యొక్క బుక్ స్టోర్ ధర్నా చేయడం జరిగింది. శ్రీ చైతన్య పాఠశాల వారు విజ్ఞాన కేంద్రం కాదు, ఈ యొక్క దోపిడీ కేంద్రం, వ్యాపార కేంద్రంగా ఇలా అక్షరాలతో లక్షల రూపాయల వ్యాపారం చేస్తూ ఇలా నిబంధనల విరుద్ధంగా పుస్తకాలు అమ్మద్దని చెప్తున్న శ్రీ చైతన్య పేరుతో ఏకంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల పేరుతో ఫీజు రిసిప్ట్లు కడిగేస్తూ ఇలా ఒకటో తరగతికి ఆరు వేలు, తొమ్మిదో తరగతి పుస్తకాలు పదివేల ఐదు వందలు కిట్ల పేరుతో ఇలా విద్యార్థులు రక్తం తాగినట్టు తాగుతూ మా దగ్గరనే పుస్తకాలు కొనాలి, బయట నుంచి పుస్తకాలు తెస్తే తాము అనుమతించబోమని విద్యార్థులను బెదిరిస్తూ వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తూ ఇలా పుస్తకాలు అమ్ముతున్నారు. ఇలా విద్యాశాఖ అధికారులకు ఇలా పుస్తకాలు అక్రమంగా అమ్ముతున్నారు. శ్రీ చైతన్య పాఠశాల సీజ్ చేయండి అని చెప్తా ఉన్నా కూడా ఇప్పటికి రాకుండా మేము అందుబాటులో దాట వేస్తూ శ్రీ చైతన్య పాఠశాలలో ఒక ఉద్యోగస్తులుగా డిఓఎంఈ వ్యవహరిస్తున్న పరిస్థితి కరీంనగర్ జిల్లాలో కొనసాగుతా ఉన్నది. ఇలా కరీంనగర్ జిల్లాలో శ్రీ చైతన్య పాఠశాలలో టెక్నో పేరుతో చేసిన పట్టించుకోరు, పుస్తకాల మీద పట్టించుకోరు, ఇలా అక్షరాలకు లక్షల రూపాయల వ్యాపారం చేసిన పట్టించుకోరు. ఇలా కరీంనగర్ జిల్లాలో నిన్న నుంచి విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో ఇలా శ్రీ చైతన్య పాఠశాలలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. ఇలా శ్రీ చైతన్య పాఠశాల ఒక్క రూపాయి ఎక్కువ రూపాయి వసూలు చేసినా కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య పాఠశాలపై దాడులు చేస్తాం. శ్రీ చైతన్య పాఠశాల చేస్తున్నటువంటి అరాచకాలను ఎక్కడికక్కడ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అంటికడతాం. నిబంధనలు పాటించకుండా ఏ ఒక్క నిబంధన అమలు చేయకపోయినా, ఫీజుల నియంత్రణ అమలు చేయకపోయినా, విద్యా చట్టం అమలు చేయకపోయినా శ్రీ చైతన్య పాఠశాలపై తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. భౌతిక దాడులకు కూడా శ్రీ చైతన్య పాఠశాలపై ఏఐఎస్ఎఫ్ వెనకాడబోదని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.